హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనమైతే ఇప్పుడు పచ్చిమిర్చితో ఒక పచ్చడి చేయబోతున్నామండి. అదేంటంటే కొత్తిమీర పచ్చడి. దానికోసం పచ్చిమిర్చిని కొంచెం ఆయిల్ వేసి, కొంచెం అంటే కొంచెం కాదు, కొంచెం ఎక్కువగానే ఒక 2 స్పూన్లు అనమాట. పెద్ద స్పూనులతో 2 స్పూన్లు ఆయిల్ వేసి ఈ పచ్చిమిర్చిని చిట్టపట్టలాడేలాగా వేయించేసుకుని, ఆ చిట్టపట్టలాడేటప్పుడు మెయిన్గా మన మొహాల చిందకుండా ఉండటానికి ఒక ప్లేట్ వేయండి. ఆ తర్వాత కాస్త కరివేపాకు శుభ్రంగా కడిగి మిరపకాయలతో పాటే వేపేసేయండి. మిరపకాయలు అంటే పచ్చిమిర్చితో పాటే వేపేసేయండి. తర్వాత కడిగి ఉంచుకున్న కొత్తిమీర ఉంది కదా, దాన్ని శుభ్రంగా జాడించేసి దాన్ని కూడా పచ్చిమిర్చి వేయించిన తర్వాత ఈ కొత్తిమీర వేయండి. మనం ఎంతో కొత్తిమీర తీసుకున్నా అది ఎంత అవుతుందో చూడండి, వేగేటప్పుడు మీకే అర్థమవుతుంది. మనం తాటికాయ అంత తీసుకున్నా అది నిమ్మ పండు అంత అవుతుంది అనమాట. అంత చిన్నగా అంత బాగా వేగిన తర్వాత మీరు ఈ పచ్చడికి ప్రిపేర్ చేసుకోండి. దానిలోనే ఒక 4 టమోటాలు, అవి కూడా చక్కగా 2 బద్దలుగా కట్ చేసి మెల్లగా కాస్త ఆయిల్లో వేసి వేపటం. అది వేపేటప్పుడు బాండి ఇలా కింద పడకుండా జాగ్రత్త చూసుకోండి మీరైతే. నాకైతే పట్టకారు పట్టుకోలేదు, అది కింద కింద పడుతుంది. ఇంకా కొంచెం చింతపండు నీళ్ళల్లో కాస్త కడిగి దానిలో వేసేయండి. అస్సలు ఈ పచ్చడి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. వారం 10 రోజులున్నా కూడా పచ్చడి కూడా పాడవదు, ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అయితే టమాటోలు చింతపండు కూడా వేపి ప్రక్కన పెట్టుకుని ఇంకా వాటిని సిమ్లోనన్నా వదిలేసి ఇంక ఇప్పుడు ఏం చేయాలంటే కాస్త చిన్నుల్లిపాయలు, జీలకర్ర ఓసారి మిక్సీకి వేసి ఒక్క గిర్రు తిప్పి తీసుకురండి. నెక్స్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు అవి రెడీ చేసుకున్నాం కదా, అవి కూడా వేసి ఒక తిప్పు తిప్పండి. అక్కడికి ఇప్పుడు మళ్ళీ మనం రెడీ చేసుకున్న టమాటో ముక్కలు, చింతపండు కూడా వేసి మిక్సీకి వేయండి. ఇంకా ఇప్పుడు తాలింపు పెట్టండి. తాలింపు అదరహో అనిపించాలి. దానిలో ఫస్ట్గా కొంచెం జీలకర్ర గింజలు వేయడం, ఆవాలు వేయడం, మరి పచ్చిపప్పు, మినపప్పు. మరి తర్వాత నేనైతే ఫస్ట్ ఆవాలు వేయాలండి, జీలకర్ర అని చెప్పానులే. అయితే ఎండుమిర్చి మాత్రం బాగా వేయండి. బాగా ఆ వేపు, ఎండుమిర్చి వేపు అదరహో అనేలా ఉండాలన్నమాట. మాడకుండా ఉండాలి, అలా అని పచ్చిగా ఉండకూడదు. అలా వేసి బాగా ఘుమఘుమలాడే మన జేడి ఇంగువ. నేనేం కంపెనీకి అడ్వర్టైజ్మెంట్ మాత్రం కాదు, నాది యాడ్ ఏజెన్సీ పార్టీ కాదు, ఏదో పచ్చడి చేస్తున్నాను అంతే. నేను చేసిన పద్ధతిలో మీకు నచ్చితే తినండి, అంతే ఫ్రెండ్స్, అంతే. మన పద్ధతి ఇంతే కదా, మన మాటలు ఇలాగే ఉంటాయి కదా. రెడీ అయిపోయింది. దానికి ఏం డెకరేషను లేదు, ఏమీ లేదు. ఎలా అలా పచ్చడి చేశాను. ఓకేనా, బాయ్.